ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రాల దళిత ప్రజలకు ఎస్సీ వర్గీకరణకు మద్దతిచ్చినటువంటి ఎస్సీ, బీసీ, మైనారిటీ సంఘాల ప్రతి రాష్ట్ర సంఘాల నాయకులకు, కార్యవర్గానికి మొన్నటి వరకు మా వెన్నంటి నిలిచినటువంటి ప్రత్యేకంగా మాల సంఘాల్లో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే సాయం చేసిండ్రో వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా కృతాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి 7 ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు అది మా మాదిగల 45 ఏండ్ల నాటి మాదిగ పెద్దలు వేసిన పునాది, 30 ఏండ్ల పోరాటం, తర్వాత మాదిగల చారిత్రాత్మక విజయం ఇది. ఆనాడు స్థాపించిన 2 సంఘాలు అరుంధతీయ బంధుసేవ మండలి, ఆదిజాంబ అరుంధతీయ ఫెడరేషన్, ఈదుమూడి అని ఆంధ్ర నుంచి వచ్చినటువంటి ఆ 20 మంది సభ్యులలో ముఖ్యులైనటువంటి మందకృష్ణ మాదిగ, కృపాకర్ మాదిగ కార్యవర్గం, బ్రహ్మయ్య మాదిగ, వాళ్ళ ఊళ్ళో పుట్టేది బ్రహ్మయ్య మాదిగ. బ్రహ్మయ్య మాదిగ కూడా వాళ్ళ కార్యవర్గం వచ్చి ఈ మధ్యలో ఈ 4-5 రోజుల నుంచి వారు వివిధ సంఘాల ద్వారా, వివిధ ఛానల్స్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. కృతజ్ఞతలు తెలియజేస్తుంది వారి కార్యవర్గానికి. కాబట్టి 1994 2004 వరకు తల్లిదండ్రి పాత్రలో ఉన్న ఈ 2 సంఘాల నాయకులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఆ రకంగా వాళ్ళు ఎవరనంటే వీళ్ళని జ్ఞాపకం చేయరు ఎవరు కూడా. ఇప్పుడున్నటువంటి దండోరోళ్ళ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో ఉన్నటువంటి వాళ్ళు బాలకృష్ణ, యాదగిరి, రామచందర్, చంద్రకుమార్, బాలసుందర్ రావు, డాక్టర్ కిషన్ లాల్, వీరు అరుంధతి బంధుసేవ మండలి వ్యవస్థాపకుల్లో కీలకం. అట్లాగే ఐఏఎస్ అధికారి అయినటువంటి కీర్తిశేషులు ఎన్ వెంకటస్వామి, తిరుపతి ఎంపీ వెంకటస్వామి గారికి, టిఎన్ సదాలక్ష్మి, టివి నారాయణ గారికి ప్రత్యేకంగా ఈ దండోరకి ఆశ్రయం ఇచ్చినటువంటి టిఎన్ సదాలక్ష్మి అమ్మగారికి ప్రత్యేకంగా నేను పాదాభివందనాలు తెలియజేస్తున్న వీళ్ళిద్దరికీ. అదేవిధంగా ఈ 2 సంఘాల ద్వారా ప్రధానంగా ఎదిగినటువంటిదే హైదరాబాద్ కేంద్రంగా మేమందరం చేసినటువంటి సాయం ప్రకారంగానే ఈ 30 సంవత్సరాల్లో మాదిగ దండోరా, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆ కార్యవర్గానికి అందరికీ, మంద కృష్ణ మాదిగ గారికి, కృపాకర్ మాదిగ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆనాటి ఎమ్మెల్యేలు మాతంగి నర్సయ్య, కిరణ్ కుమార్, సర్వే సత్యనారాయణ, మోతుపల్లి నరసింహులు, ఏ చంద్రశేఖర్ మొదలగు ఆ నాయకులందరికీ కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదే సమయంలో ఈనాడు అంటే గత 25 సంవత్సరాలుగా మాదిగ దండోరకు అంకితమై పనిచేసి జిల్లా జిల్లాలో నష్టపోయి కష్టపడినటువంటి వాళ్ళు, ఊరు పేరు లేనటువంటి వాళ్ళందరికీ కూడా మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో గత 25 ఏళ్ళుగా పనిచేసిన వాళ్ళ ఒక్కరి పేర్లు కూడా ఎవరు ఉపచరించడం లేదు. మందకృష్ణ మాదిగ గారు వెన్నంటి ప్రాణాలకు సైతం తెగించినటువంటి వాళ్ళందరికీ కూడా నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను అప్పటి నుంచి హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి కూడా నేను వాళ్ళ వెంబడి ఉన్నాను కాబట్టి వాళ్ళు వందలాది మంది పేర్లు నా నోటి మీద ఉన్నాయి. అట్లాంటి జిల్లా జిల్లా నాయకులు, వాళ్ళు కష్టపడ్డటువంటి వాళ్ళు, తెరమెరుగైనటువంటి వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. చనిపోయినటువంటి వాళ్ళకు పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇక ఈ యొక్క ఎస్సీ వర్గీకరణలో ఏబీసీలుగా చేసినటువంటి ప్రత్యేకంగా తెలంగాణ అభినవ సాహు మహారాజులాగా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేసినందువలన, చట్టం చేస్తానందువలన వారికి అభినవ సాహు మహారాజ్, అంబేద్కర్కి ఏ రకంగా అయితే ఆనాటి సాహు మహారాజ్, కొల్లాపూర్ సాహు మహారాజ్ చేసి పైకి తీసుకొచ్చినాడో, ఇవాళ మాదిగల యొక్క గుండెకాయ చప్పుడైనటువంటి దామోదర్ రాజనరసింహ మంత్రి గారి యొక్క ఆలోచన విధానాన్ని త్రూచా తప్పకుండా పాటించినందుకు అటు ముఖ్యమంత్రి గారికి, ఇటు ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. చివరి వరకు నిలబడి ఈనాడు దశ దిశ నిర్మాణం చేసి ఈనాడు గ్రామ గ్రామాలలోకి వెళ్ళి ఈ యొక్క ఏబీసీ ఏ రకంగా జరిగిందనే విధి విధానాలను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ కేసులు కూడా వేయించినటువంటి, ఆశ్రయం ఇచ్చినటువంటి, తనమందం దారబోసినటువంటి ప్రత్యేకంగా నేను దామోదర్ రాజనరసింహ మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆ యొక్క కార్యవర్గంలో పనిచేస్తున్నటువంటి విజయ్ గారికి, మరి చింతా స్వామి, అదేవిధంగా మల్లయ్య గారికి, ప్రొఫెసర్ మల్లేశం గారికి, ప్రొఫెసర్ ముత్తన్న గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. విజయ్ గారికి ప్రత్యేకంగా ఈ కార్యవర్గాన్ని తీర్చిస్తూ ఈవేళ 30-35 సంఘాలు, మాదిగ సంఘాలను, ఉప అనుబంధం ఉన్నటువంటి సంఘాలందరూ ఒక దగ్గర చేర్చి రాజమౌళి, డాక్టర్ రాజమౌళి, అదేవిధంగా కూసపాటి శ్రీనివాస్ మొదలగు వాళ్ళందరినీ కూడా చేర్చినందుకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సతీష్ మాదిగ, అదేవిధంగా మరి పాపయ్య, కృపాకర్ మాదిగ, అదేవిధంగా కనకరాజు మాదిగ, ఇటుకరాజు మాదిగ, అదేవిధంగా మైసయ్య గారికి ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మేమందరం కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ యొక్క విజయోత్సవ సభ జరపడానికి కొరకు మొన్ననే మంద కృష్ణ మాదిగ అధినాయకుడు 30 సంవత్సరాల యొక్క మాదిగ అని చెప్పుకుంటందుకొరకు ఈవేళ ధైర్యంగా ముందుకు వచ్చినందుకొరకు మూలకారకులైనటువంటి ఆనాడు మేము బంధువులు అని చెప్పుకునేవాళ్ళం. అరుంధతి బంధు సేవ మండలి, ఆదిజాంబ అరుంధతి ఫెడరేషన్ స్థాపనలో 15 ఏళ్ల క్రితం ముందు. కానీ 94లో ఎప్పుడైతే స్థాపించారో దాని ద్వారా మాదిగాని చెప్పుకునేటటువంటి యొక్క శబ్దాన్ని వినిపించినందుకు ప్రత్యేకంగా మంద కృష్ణ మాదిగ గౌరవనీయులైనటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. పద్మశ్రీ వచ్చినందుకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఒక పెద్దన్న పాత్రలో అన్ని సంఘాల మధ్యలో సంధానకర్తగా పనిచేసిన నేను చాలా గర్విస్తున్నా. ఇప్పటి వరకు నిలబడ్డా, జీవించి చూస్తున్న కళ్ళారా. మరి తెలంగాణ ఉద్యమాన్ని చూడకుండా వెళ్ళినటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకరేమో జయశంకర్ గారు అయితే, ఒకరేమో మరి కొండలక్ష్మణ్ బాపూజీ. కానీ ఈనాడు నేను వేసినటువంటి పునాదులు 45 సంవత్సరాల కళలో సాక్ష్యమైనటువంటి నేను, అన్ని సంఘాల్లో సాక్ష్యమైనటువంటి ఈ సంఘాల్లో కార్యదర్శిగా పనిచేసిన నేను, దళితోద్యమాల్లో యువనాయకుడిగా చెమట చుక్కలు రాల్సిన నేను, అవినీతికి ఆమడదూరంగా నేను, అంబేద్కర్ ఎవరినైతే సిద్ధాంతపరంగా ఆరాధ్యులు ఎంచుకున్నాడో అటువంటి సంస్కర్తల బాటలు నడిచిన నేను, ఆ తర్వాత అంబేద్కర్ని తెలుసుకున్న నేను, ఇందరి యొక్క సంస్కర్తల బాటని అంబేద్కర్ సిద్ధాంతం అని నమ్మిన నేను, ఆ బాటలో పయనిస్తున్న నేను ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈవేళ ముఖ్యమంత్రి గారి ఆదేశం ఏదైతే ఉన్నదో విస్తరణ అంటే న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి అణగారిన వర్గాలకు చేయూతనిచ్చినాడో అతన్ని ప్రత్యేకంగా కృతజ్ఞతలు చేసుకుంటూ, ఈనాడు మాదిగ సంఘాల ఆధ్వర్యంలో మేమందరం కూడా కూడి గ్రామ గ్రామంలో, జిల్లా జిల్లాలో తిరిగి గ్రామ గ్రామంలో ఉన్నటువంటి మాదిగలను, మాదిగ ఉపకులాలను చైతన్యపరచడందుకు కొరకు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి మేము, దాంట్లో నేను రాష్ట్ర కోఆర్డినేటర్గా చింతస్వామి కోఆర్డినేటర్గా, ఆ తర్వాత నేను కోఆర్డినేటర్గా, సలహాదారులుగా మల్లయ్య గారు, విజయ్ గారు, అదేవిధంగా మేరీ, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి కనకరాజు, ఇటుకరాజు మొదలగు వాళ్ళందరికీ కూడా నేను మేడి పాపయ్య చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనమంతా వెళ్ళి గతంలో జరిగిన లోపాలను లాభాలను అన్నీ చెప్పాలని, ఇంకా ఏదైతే వ్యతిరేకత ప్రభుత్వానికి ఇది లొసుగులు ఉన్నాయని ఎవరైనా వ్యతిరేకం చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉన్నది. సామాజిక న్యాయం అందించడంలో కీలక పాత్ర వహించినటువంటి వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అటు ప్రత్యేకంగా శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటూ, రేపు 17 తారీఖు తర్వాత మొత్తం రాష్ట్రంలో 15 రోజులు మేము తిరుగుతున్న వాటికి కోఆర్డినేటర్గా ఆనాటి నుంచి ఈనాటి వరకు అంచెలంచెలుగా పెద్ద మనిషిగా నన్ను గౌరవించిన అన్ని కుల సంఘాల, మాదిగ సంఘాల నాయకులందరికీ నేను ఆశీర్వదిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై మాదిగ జై అనుకుంటూ మరి అందరి కలలు నెరవేరడంలో మాదిగల యొక్క సామాజిక విప్లవం తెచ్చినటువంటి ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా మంత్రులైనటువంటి ప్రభాకర్ గారికి, మంత్రులైనటువంటి శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారికి, కిరణ్ కుమార్ రెడ్డి, అది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉపసంఘ సభ్యులందరికీ కూడా దామోదర్ రాజనరసింహ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనమంతా గ్రామాలలోకి వెళ్ళి చైతన్యం చేసేసి రాహుల్ గాంధీ సభను జయప్రదం చేయడంలో 10 లక్షల పైన మందులను తీసుకురావడంలో మనమంతా కృతకృత్యులమై ఈ నెల రోజులు పనిచేయాలని విజ్ఞప్తి చేసుకుంటూ మీకు పిలుపునిస్తూ మీ అన్న, మీ తమ్ముడు, మీ బిడ్డ సంగీతపు రాజలింగం ఆదిజాంబ అరుంధతి ఫెడరేషన్ అధ్యక్షులుగా, మాదిగ సంఘాల యొక్క కోఆర్డినేటర్గా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై మాదిగ, జై జై మాదిగ. సబ్బండ వర్ణాల నాయకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మద్దతు ఇచ్చిన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. జై మాదిగ.